మానవ జీవితం చూస్తుండగా రోజులు గడిచిపోతుంటాయి. ఒకప్పుడు ఏడాది అవ్వాలి అంటే చాలా టైం పట్టేది, సంవత్సరం గిర్రం తిరిగి వస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు వారం అవ్వాలి అంటే నెల అయినంత పని ఉండేది, వారం సెకండ్స్లో వచ్చినట్టు వచ్చేస్తుంది. మీరు గమనించండి, ఈ ఉరుకులు పరుగుల మధ్య ఒక విషయాన్ని మనం మర్చిపోతాం. అది ఏం మర్చిపోతామంటే, మన జీవితం మన కళ్ళ ముందు కొవ్వొత్తిలా కరిగిపోతుందని మర్చిపోతాం. మీరు చూడండి, అసలు ఎందుకు పరిగెడుతున్నామో అవగాహన లేకుండా పరిగెడతాం, ఎందుకు తిరుగుతున్నామో అవగాహన లేకుండా తిరుగుతాం. ఈ మధ్య మధ్యలో మీరు చూడండి, ఈ రాత్రి అవ్వడం ఏంటి, ఈ పగలవ్వడం ఏంటి, ఈ రాత్రి పగల మధ్య మధ్య మధ్యలో భోజనం చేయడం ఏంటి, అలా భోజనం చేస్తుండగా ఈ రోజులు అవ్వడం ఏంటి, ఈ రోజులు అవుతూ అవుతుంటే ఆ రోజులకి మూడు వందల అరవై ఐదు రోజులని పేరెట్టడం ఏంటి, అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు రోజులకి సంవత్సరం అని పేరెట్టడం ఏంటి, ఆ సంవత్సరాలు చూస్తుండగా గతించిపోవడం ఏంటి, ఒక రోజు మనం చచ్చిపోవడం ఏంటి. నా మాటలు.